Jayashree Liberty Hospitals on the occasion of 11th anniversary, free OP consultation and 20% discount in OP. Contact.
నమస్తే, నేను విజయ్. పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం జరగబోతుందనేటువంటి చర్చ ప్రపంచమంతా కూడా జరుగుతుంది. అయితే ఇందులో కీలకంగా మారినటువంటి కాశ్మీర్ కోసం ఎందుకు పాకిస్తాన్ అంతలా పాకులాడుతుంది? నిజంగా పాకిస్తాన్కి ఇవాళ తిండి తినే పరిస్థితి కూడా లేదు. ఆర్థిక వ్యవస్థ ఇతర దేశాల మీద ఇచ్చే భిక్షం మీద ఆధారపడుతుంది. అలాంటి పాకిస్తాన్ ఎందుకు కాశ్మీర్ కోసం ఇంత దారుణమైన దారుణాలకు ఒడిగడుతుంది? వీటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు భారత రాయబారి, అనేక దేశాల్లో రాయబారిగా పనిచేసినటువంటి అంబాసిడర్ డాక్టర్ వినోద్ కుమార్ గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, చాలామందికి ఎన్నో సంవత్సరాల నుంచి, నా చిన్న వయసు నుంచి, నాలాగే చాలామందికి కూడా ఇదే డౌట్ ఉంటుంది. ఎందుకు పాకిస్తాన్ తనకు తాను బతకలేని స్థితిలో ఉన్న ఆ దేశం, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉన్న ఆ దేశం కాశ్మీర్ కోసం నేను ఇండియా మీదకి యుద్ధానికైనా రెడీ అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతుంది ఆ దేశానికి సంబంధించిన ప్రభుత్వాలు?
మనం ఒకసారి హిస్టరీలోకి వెళ్ళినట్టయితే భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ స్టేట్స్ అన్నీ భారతదేశంతో కలిసిపోనీకి అన్నీ ఒప్పుకున్నా కానీ కొన్ని అంటే ఇప్పుడు కాశ్మీర్ తీసుకోవచ్చు, హైదరాబాద్ తీసుకోవచ్చు, తర్వాత జూనాగఢ్ తీసుకోవచ్చు, ఇటువంటివన్నీ ఏదో ఇండిపెండెంట్గా ఉండాలనుకున్న ఆలోచనతోటి ప్రయత్నం చేస్తున్న సమయం అది. అయితే అప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది అని అంటే వాళ్ళ సైన్యాన్ని కాశ్మీర్లోకి పంపించేసింది. మనం అంతా అప్పుడు ప్రిపేర్ కాలేదు, ఇలా వారవుతుంది అనుకోలేదు. అఫ్కోర్స్ అటు ఈస్ట్ బెంగాల్ అక్కడ అదన్నీ అల్లర్లు జరిగినాయి, అన్నీ పార్టీషన్ వైలెన్స్ జరిగింది. కానీ పాకిస్తాను ఆర్మీ పంపించి ఆక్యుపై చేస్తుంది అని అనుకోలేదు. అయితే మీరు ఇప్పుడు అప్పటి నుంచే పాకిస్తాన్కు కాశ్మీర్ కావాలని కన్నేయటం కాకుండా ఆక్యుపై చేయటం కూడా బలవంతంగా చేసింది.
ఓకే, ఆ ఎపిసోడ్స్ అన్నీ కూడా అందరికీ తెలుసు, మనం వింటూనే ఉన్నాం.
అవును,
అసలు ఆ కాశ్మీర్లో ఏముంది, పాకిస్తాన్కి కావాల్సింది ఏంటి?
అదే ఇప్పుడు కాశ్మీర్ అనేది ఇప్పుడు ఇండియాకు పాకిస్తాన్కు ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనేది రెండు దేశాలలో ఉన్నది. వాళ్ళకెందుకు అని అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువైంది ఏమంటే ఒకప్పుడు పాకిస్తాన్ అంటే ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్ ఇంత పెద్ద దేశం అనేది ఉండేది. ఈస్ట్ పాకిస్తాన్ మనం విడగొట్టి బంగ్లాదేశ్ చేపించాం మనం.
అవును.
సో దాంతోపాటు ఈ ఉన్న ఇంత కాశ్మీర్ భూభాగం ఏదైతుందో మేము ఎప్పుడో మా అదంతా ముస్లిం పాపులేషన్ ఉన్నది మెజారిటీ, వాళ్ళందరూ పాకిస్తాన్లో ఉండాలనుకున్నారు. కానీ రూలర్ మాత్రం హిందూ అయి ఉండి ఇటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాంట్లోకి ఎక్కడ అంటే ఒడంబడికలు చేసుకొని సంతకాలు చేయటం అనేది కలిసిపోతాం అనేది జరిగింది. కాబట్టి అది ఎగనెస్ట్ పీపుల్స్ will అనేది అప్పుడే అయిపోయింది. అయితే వాళ్ళంతా ముస్లిం మా బ్రదర్స్, బ్రదర్హుడ్ ఫీలింగ్ ఎక్కువ వచ్చి వాళ్ళను మా దాంట్లో కలుపుకుంటాం, మా ఏరియాను కలుపుకుంటాం అనేది అప్పుడు ఉన్నది. కానీ ఈరోజు మనకు చూసినట్టయితే అసలు అది పెద్ద హిస్టరీ. కానీ ఇప్పుడు కాశ్మీర్ అంత ఇంపార్టెంటా రెండింటికి? ఎస్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకేమో చిన్నగా ఈ ఒక భాగం ఎగిరిపోయింది, ఈ కాశ్మీర్ కూడా ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే పీఓకే కూడా మాదే ఏదైనా తీసుకుంటాం అంటున్నాం కాబట్టి ఇది కూడా ఎగిరిపోతే మేము ఇంతే చిన్నగా అయిపోతాం. అదొకటి ఐడియా ఉంది. కాకపోతే ఇంకోటి ఎకనామికల్గా జియో స్ట్రాటజిక్ కూడా కాశ్మీర్ ఇంపార్టెంట్. కాశ్మీర్ మనం అంటాం కదా ఈస్ట్ స్విట్జర్లాండ్, బ్యూటిఫుల్ కంట్రీ ఉంటుంది.
అవును
తర్వాత అది ఏమైంది జియో స్ట్రాటజికల్లీ లొకేటెడ్ ఎలా అంటే మన ఆక్యుపైడ్ పిఓకే నుంచి వాళ్ళు ఏం చేశారు, గిల్గిట్ ఆ ఏరియా నుంచి చైనాకు కూడా కొంత భూభాగం ఇచ్చారు.
అవును.
దాంట్లో వాళ్ళంతా వన్ బెల్ట్ రోడ్ అనేది ఇది చైనా ప్రాజెక్టులలో కూడా ఆ ఏరియాను ఉపయోగించుకుంటున్నారు. అలానే కాకుండా మన పాకిస్తాన్ చైనా ఎకనామిక్ కారిడార్ కూడా డెవలప్ చేసుకుంటున్నారు. తర్వాత వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే అది మన శిరస్సు మీద కూర్చుంటుంది.
ఎస్, మ్యాప్లో కూడా చూస్తే తలలాగా ఉంటుంది మనకి.
అదే కదా మరి ఆ దాన్ని ఆక్యుపై ఈవెన్ కార్గిల్ అప్పుడు కూడా చూసాం కదా, అది కనుక వాళ్ళ చేతిలో ఉన్నట్టయితే ఇండియాను ఎప్పుడైనా ఎక్కడైనా అటాక్ చేయొచ్చు అనేది ఐడియా కూడా ఉంటుంది. తర్వాత చైనాకు కూడా అది కనుక వాళ్ళు కొంత భాగం ఇచ్చారు ఆల్రెడీ, ఇంకా ఇచ్చారనుకో సియాచిన్ పాయింట్ అవన్నీ ఇచ్చారు కదా.
ఆక్సాయి చిన్ లాంటి ప్రాంతాన్ని.
అటువంటి అప్పుడు మన కంట్రీకి సెక్యూరిటీకి చాలా దెబ్బతింటుంది. అలాగనే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది పాకిస్తాన్ పిఓకే ఇప్పుడు ఆక్యుపైడ్ ఏరియాని ఏదైతే అంటున్నామో ఉన్న కాశ్మీరే కాకుండా మనకు అది కూడా తీసుకుంటే పాకిస్తాన్ ఎప్పుడైనా ఒక దెబ్బ కొడితే కింద పడిపోయి మొత్తం స్ప్లిట్ అయిపోయే పరిస్థితులు ఉంటుంది అనేది వాళ్ళకి ఆ భయం. సో ఇది ఎకనామికల్గా అంత మేలు చేకూర్చకపోవచ్చు, కానీ స్ట్రాటజిక్గా మాత్రం చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అది. అలానే కాకుండా ఇప్పుడు మన పాయింట్ ఆఫ్ కూడా చూద్దాం. అమర్నాథ్ ఉన్నది, అది పవిత్రమైన స్థలం హిందువులకు. మనం ఇక్కడ సౌత్లో ఉండి అంత ఫీల్ కాము, కానీ మన నార్థన్ స్టేట్స్ కనుక చూసిన అమర్నాథ్ యాత్ర గురించి ఇప్పుడు ఇప్పటివరకు ఎంత ఒక 45,000 మంది రిజిస్టర్ చేసుకుని జూలైలో స్టార్ట్ అయ్యేది.
అవును అవును.
అంటే పహల్గామ్ నుంచి పోతుంది.
ఇదే పెహల్గామ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును, వన్ ఆఫ్ the route.
అవును, ఇంకొక రూట్ ఉంది.
ఇంకొక ఆల్టర్నేట్ కూడా రూట్ ఉన్నది అనుకోండి, ఇది వన్ ఆఫ్ the route Pahalgam నుంచి కూడా పోతుంది. సో ఇది మాత్రం మనకు ఇండియాకు కూడా చాలా ఇంపార్టెంట్, జియో స్ట్రాటజిక్గా, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, కల్చరల్ కూడా, మన రిలీజియస్ కూడా, వీటన్నిటికీ ఇంపార్టెంట్. అలాగనే పాకిస్తాన్ అలాగనే అంటుంది ఏంటంటే కాశ్మీర్ మాది, మా బ్రదర్స్ వాళ్ళంతా మీరు ఆక్యుపై చేసుకున్నారు అప్పుడు ఎగనెస్ట్ అంటే పీపుల్స్ will
వాళ్ళ నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు ఆక్యుపై చేశారనేది వాళ్ళు చెప్తున్నమాట.
వాళ్ళు చెప్తున్నది. సో
కానీ ఇప్పుడు కాశ్మీరియన్స్ అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు కదా
అదే ఇప్పుడు 48లో, 62లో, 65లో ఉన్న పరిస్థితులు వేరు. ఈరోజు చూస్తే పాకిస్తాన్ మొన్నటి వరకు అంటే ఒక 10 years 15 years back మన ఎకనామిక్ డెవలప్మెంట్ ఇది 91 ఎప్పుడైతే స్టార్ట్ చేసి లిబరలైజ్ చేసి మనం డెవలప్ అవుతున్నామో, అంతకన్నా ముందు చూస్తే వాళ్ళు పాకిస్తాన్ ఓ చాలా బాగుంది, మేము పాకిస్తాన్లోనే కలుస్తాం కలుస్తాం అనేది కాశ్మీర్ అన్నారు.
60s 70s తర్వాత.
ఆ మధ్య బిఫోర్ 90 ఆ పీరియడ్లో ఆ 20 ఏళ్ళు 30 ఏళ్ళ లోపల వాళ్ళు పాకిస్తాన్ చాలా బాగా అవుతుందని, ఎందుకనంటే అప్పుడు అఫ్కోర్స్ అమెరికన్ సపోర్టు అయ్యి ఉండి ఎకనామికల్గా పాకిస్తాన్ ముందు పడుతుందనే ఆలోచన ఉండొచ్చు. కానీ ఆ పీరియడ్లో పాకిస్తాన్ అట్రాక్టివ్గా అనిపించింది వాళ్ళకు, పాకిస్తాన్లో కలుస్తామన్నారు. కానీ ఈరోజు చూస్తే పీఓకేలో ఉన్న పరిస్థితి, పాకిస్తాన్ ఆక్యుపైడ్ ఉన్న పరిస్థితులు చూస్తున్నారు కదా, పక్కకి ఉంటారు కాబట్టి అమ్మ బాబాయ్ మాకొద్దు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న కొంత ప్రజలు కూడా మేము ఇండియాతో కలుస్తామనే పరిస్థితి వచ్చింది.
ఇంటర్నల్గా ఒక రెవల్యూషన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అక్కడ కూడా.
ఉన్నాయి. అవును. అటువంటప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే పాకిస్తాన్ కలిసేది లేదు, కాకపోతే మధ్య మధ్య ఒక ధోరణి పెట్టారు, మేము ఇండిపెండెంట్ కంట్రీ అవుతామని. ఆ ఇండిపెండెంట్ కంట్రీ అనే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు, ఎందుకంటే సర్వైవల్ కష్టం వాళ్ళకు.
అవును,
ఈరోజు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనం చూసే ఫస్ట్ టైము ఎన్నడూ కశ్మీరీ ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ర్యాలీలు తీసి డౌన్ డౌన్ టెర్రరిజం అనేది మనం వినలేము.
వినలేదు. అంటే ఆర్మీ మీద ఎప్పుడు రాళ్ళు రువ్వుతుంటారు, ఇవి మాత్రమే విన్నాం.
రాళ్ళు కరెక్టే, అవును.
కానీ సో ఇప్పుడు మనకు సపోర్ట్ చేస్తూ హిందువులు ఇష్యూ మీద సపోర్ట్ చేస్తూ నేరు రోడ్ల మీదకి రావడం అనేది చాలా అరుదైన విషయం.
అదే కదా ఇప్పుడు హిందుస్థాన్ కాశ్మీర్ ఒకటే అనేది ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు అంటున్నారు. సో అటు అంటే మార్పు ఎందుకు వచ్చిందంటే ఇండియా అనేది డెవలప్ అవుతూ వచ్చింది. పర్టికులర్గా ఈ టెర్రరిజం వల్ల వాళ్ళ జీవనోపాధి చాలా దెబ్బతింటుందని వాళ్ళకి అర్థమైంది. 370 అబ్రిగేషన్ చేసిన తర్వాత అక్కడ నార్మల్ సిచ్యువేషన్స్ వస్తున్నప్పుడు టూరిస్ట్, అదే మా ఉమర్ అబ్దుల్లా అయితే అసెంబ్లీలోనే అనౌన్స్ చేశాడు, లాస్ట్ ఇయర్ మనకు 22 మిలియన్లు అంటే 2 crores plus టూరిస్టులు వచ్చారు, ఈసారి ఇంకా ఎక్కువ వస్తారు అని. అంటే వీళ్ళ వల్ల వాళ్ళ జీవనోపాధి పెరిగిపోయి ఆదాయం పెరిగిపోయి ప్రశాంతత ఉండబట్టి వాళ్ళు బాగుపడుతున్నారు.
అంటే నేను సరిగ్గా 25 రోజుల కిందట వెళ్ళాను సార్ ఇదే పహల్గామ్ కాశ్మీర్కి. వాళ్ళకు దేవుళ్ళా చూస్తున్నారు టూరిస్టుల్ని.
అదే
వాళ్ళ జీవన విధానం అంతా మారిపోయింది. యువతంతా కూడా టూరిజం నమ్ముకొని రకరకాలుగా అక్కడ స్థిరపడుతున్నారు ఈ టూరిజం దాంట్లో. కానీ ఇవాళ అదంతా క్లోజ్ అయిపోయినట్టే కదా.
న్యాచురల్గా అంటే అఫ్కోర్స్ ఇది టెంపరీ అనుకోండి, కొంత పీరియడ్ తర్వాత మళ్ళీ రెజ్యూమ్ అవుతుంది. వాళ్ళే అంటున్నారు, ఏది టూరిస్ట్ ఆపరేటర్స్ వాళ్ళ అసోసియేషన్స్, ఇది టెంపరీ సెట్ బ్యాక్, తర్వాత న్యాచురల్గా వచ్చేస్తారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ చర్య తీసుకున్నా మేము we are with them. ఇంతకుముందు మీరు అన్నారుగా రాళ్ళు రువేటోళ్ళు మొత్తం వాళ్ళ మీడియా అంతా ఆ రోజు బ్లాక్ డే అని పెట్టేసి బంద్లు జరుపుతున్నారు in support of government of India against terrorist. ఎన్నడూ జరగలేదు. ఇలాంటి మార్పు ఎందుకు వచ్చింది అని అంటే ఫెయిల్డ్ స్టేట్ పాకిస్తాను, ఆ పీఓకేలో ఉన్న కశ్మీరీస్ జీవనం ఘోరంగా ఉన్నది, బతుకుదెరువు లేక. మన దగ్గర ఉన్న వాళ్ళకు ఈ అబ్రగేషన్ తర్వాత ఇంప్రూవ్ అయిపోయి నార్మల్స్ వచ్చి మంచి డెవలప్మెంట్ అవుతుంది. సో మరి ఇది డెవలప్ అయ్యి ముందుకు పోయే మార్గాన్ని వెతుక్కుంటారు. కానీ పోయి మునిగిపోయే మార్గాన్ని అయితే ఎవరు చూసి చూసిపోరు.
ఇప్పుడు కాశ్మీర్కి కనెక్టివిటీని పెంచేస్తున్నారు. కాశ్మీర్కి రైళ్లు రాబోతున్నాయి. వందే భారత్ కూడా ట్రయల్ రన్ వేసింది. అతిపెద్ద బ్రిడ్జిని కట్టేశారు ఆ పర్వతాలను కలపడం కోసం, రైల్వే బ్రిడ్జిని. అలాగే హైవేస్ కూడా నేను చూశాను.
అవును.
సో శ్రీనగర్ నుంచి నేను జమ్మూకి వచ్చే మార్గాలంతా కూడా పెద్ద పెద్ద టన్నల్స్ వేసేసారు, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కడుతున్నారు. అంటే కనెక్టివిటీని పెంచేస్తున్నారు. కాశ్మీర్కి ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్కి కూడా కనెక్టివిటీని పెంచేస్తున్నారు. ఇదే భయమా పాకిస్తాన్కి?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు పాకిస్తాన్ ఫెయిల్డ్ స్టేట్ అని అంటున్నాను కదా. వాళ్ళు ఇండియా ఇంత ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. తర్వాత మీరన్నట్టు కాశ్మీర్ కనుక డెవలప్ అయిపోయి ఉంటే పాకిస్తాన్ మాటలు వినరు. వాళ్ళకి అక్కడ టెర్రరిజం అనేది యాక్టివిటీ చేయటం వల్ల టూరిజం దెబ్బతింటుంది, ఎకానమీ దెబ్బతింటుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఇక ఏది పావర్టీలో ఉన్నప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే ఆ మతోన్మాదంలో పడిపోయి వాళ్ళు ఇచ్చే కొంత డబ్బు ఏదైతే ఎలాగో ఐఎస్ఐ ఆర్మీ డబ్బులు పోస్తుంది, ఆ దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే టెర్రరిస్టులుగా మారిపోతారు. సో అలాంటి పరిస్థితి కంటిన్యూ చేయాలని పాకిస్తాన్ ఆర్మీ అనుకుంటుంది, ఇక్కడ ఉండే కొంతమంది టెర్రరిస్టులు కూడా అదే అనుకుంటున్నారు. కాబట్టి అలాంటి పరిస్థితులు కొనసాగనీయకుండా భారతదేశానికి పూర్తిగా సపోర్ట్ ఇస్తామని ఇప్పుడు కాశ్మీర్ ప్రజలు అంటున్నారు. ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉన్నదో బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లెక్క మనం దీన్ని ఉపయోగించుకొని లోకల్స్ సపోర్ట్ లేకుండా ఏ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరగదు. సో లోకల్స్ మనకు ఇప్పుడంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సపోర్ట్గా వచ్చి ఈ టెర్రరిజాన్ని నాశనం చేయండి, మా జీవనాధారాన్ని మళ్ళీ మాకు కల్పించండి, మాకు ప్రోగ్రెస్ చూపించండి, డెవలప్మెంట్ చూపించండి అని ఇప్పుడు వాళ్ళు మన రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు చేసి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అన్ఫార్చునేట్గా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఏది కాశ్మీరీ స్టూడెంట్స్ ఇక్కడెక్కడ బయట వేరు వేరు స్టేట్లకు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది అంటే నేరో మైండెడ్గా ఉండి అర్థం చేసుకోలేక మీరు చేపట్టే టూరిస్ట్ను ఇలా వాళ్ళు టెర్రరిస్ట్ అటాక్ చేశారు, మీరే కారణం అనేది వాళ్ళను ఏదో ఫిజికల్గా అటాక్ చేయడం అనేది కూడా జరుగుతుంది.
అటాక్ చేశారు.
అది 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 కూడా మంచిది కాదు. ఎందుకంటే now they are part of India and they belong to us, we belong to them. ఇటువంటి అవగాహన, అండర్స్టాండింగ్ కాశ్మీర్ ప్రజలకు వచ్చింది కాబట్టి దాన్ని ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. లక్షల కోట్లు ఎప్పటి నుంచో ఖర్చు పెడుతున్నాం ఈ టెర్రరిజాన్ని, వెపన్స్ సప్లైకి ఇవన్నీ బదులు,
అవును, ఆర్మీలో 75% అక్కడే ఉంటుంది.
అంతే కదా మరి. సో మన ఎనర్జీస్, మన మనీ, మన టైం ఇవన్నీ దీనివల్ల చేసే బదులు ఇప్పుడు కాశ్మీర్ ప్రజలకు అఫ్కోర్స్ 100% మనం అందరినీ మంచిగా చేయలేం, కానీ అట్లీస్ట్ మనకు 90% of the people are now they want peace and prosperity. Now they want to be with India. ఇండియాతో కలిసి ఉండి బాగుపడదాము, డెవలప్మెంట్ తీసుకొద్దాము అనే ఆలోచనలో ఉన్నారు, టెర్రరిజానికి అగెనిస్ట్గా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఒకటి ఇంటర్నల్గా మనం అంతే అంతకంటే ఇల్లు గెలిచి రచ్చ గెలిచాలి అన్నట్టు ఇంటర్నల్గా కనుక మనం సాలిడ్గా ఉండి వాళ్ళ సపోర్టు కనుక మనం తీసుకోగలిగితే, వాళ్ళు మనతో ఉంటే ఏ టెర్రరిస్ట్ ఎంటర్ కాలేడు, ఏ టెర్రరిస్ట్ యాక్టివిటీ జరగదు. అయినా కానీ వాళ్ళు అటెంప్ట్ చేస్తారు. సో అటువంటప్పుడు ఇక్కడ మనం వీళ్ళను ఎంకరేజ్ చేస్తూ వీళ్ళకు ఎటువంటి అంటే ఇప్పుడు ఒకటి అంటే అవకాశాలు ఎప్పుడు అంటే ఒక్కోసారి it's a challenge, challenge కూడా ఒక ఆపర్చునిటీ ఇస్తుంది. సో గవర్నమెంట్ ఆచితూచి వేరియస్ స్టెప్స్ ఎలా తీసుకోవాలంటే పాకిస్తాన్ ఐసోలేట్ చేయటం ఇంటర్నేషనల్గా, మళ్ళీ ఒకసారి కశ్మీర్ మాది అని అంటే కశ్మీరీసే మమ్మల్ని తంతారు
అనే సిచ్యువేషన్ తీసుకురావాలి.
అని సిచ్యువేషన్
అది నడుస్తుంది, ప్రజెంట్ నడుస్తుంది.
ప్రజెంట్గా నడుస్తుంది. కాబట్టి మనం దాన్ని ఎంకరేజ్ చేసి ఇటువైపు నడిపించాలి. ఇటు లోకల్ ప్రజలతోటి మమేకం అయిపోయి వాళ్ళకు ఈ పీస్ అండ్ ట్రాంక్విలిటీ కనుక ఉంటే వాళ్ళంతా వాళ్ళు ఈ టూరిజం ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
అందులో జనరేషన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి కదా.
చేంజ్ అవుతున్నాయి, కరెక్ట్, ఎగ్జాక్ట్గా.
అంటే అప్పుడు ఉన్నటువంటి టైం వాళ్ళందరూ కూడా కొంతమంది బతికి ఉండకపోవచ్చు, తరాలు మారాయి, కొత్త జనరేషన్ వస్తుంది, వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది, చదువుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరగచ్చు.
ఎస్, అవును అవును, ఎగ్జాక్ట్లీ.
సో చెప్పండి.
ఇప్పుడు చూడండి, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ పోనీ రైడరు ఆదిల్ షా వాని ప్రాణాన్ని పణం రియాక్ట్ అయ్యాడు.
అవును, రియాక్ట్ అయ్యాడు,
అదే కాకుండా వూండెడ్ అయి పడిపోయిన వాళ్ళు సెక్యూరిటీ లేదు, పోలీసు లేదు, పాపం లోకల్స్ ఎత్తుకొని పోయి నియరెస్ట్ హాస్పిటల్ దాకా తీసుకుపోయి ఏదో అంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ ఒకటి.
కాపాడారు.
వాళ్ళు రియలైజ్ ఏంటంటే ఇది జరగటం వల్ల మా జీవనాధారమైన మా బ్రతుకుదెరువు దెబ్బతింటే ఈ టెర్రరిస్ట్ రావటం అనేది ఆ రియలైజేషన్ వచ్చింది. అందుకనే అది ఒకటి యాంగిల్ పెట్టుకోవటం, పాకిస్తాన్ ఐసోలేట్ చేయటం, తర్వాత మన చేతిలో ఏది ఉందో ఇప్పుడు సేమ్ ఇండస్
సింధు నదిని ఆ జలాలని వాటర్ ఆపేయడం.
సింధు నదిని బంధించుకోవటం, మనకు అవసరం ఉన్న, మనకు ఫ్యూచర్లో చాలా అవసరం వాటర్, వాళ్ళకి ఇవ్వటం ఎందుకు ఉదారంగా, ఉదారానికి ఏదో కైండ్నెస్కు దేనికైనా లిమిట్ ఉంటుంది.
అవును
సో ఎక్కడ ఎలా టైట్ చేయాలో అన్ని యాంగిల్లో టైట్ చేసి ఫైనల్గా of course war is last resort, war clouds ఉన్నా కానీ దానికి ప్రిపరేషన్ అవసరం ఉంటుంది.
అవును.
దానివల్ల వచ్చేది నష్టం అనేది బోత్ కంట్రీస్కి వస్తుంది. తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బెదిరించడం, మేము న్యూక్లియర్ వెపన్స్ మా దగ్గర ఉన్నాయి, అంటే మేము వాడతాము అనే పద్ధతిలో వస్తున్నారు. దానివల్ల పెద్ద వాడేది ఏం చేసి భయపడాల్సిన అవసరం లేదు. కానీ క్రెడిబుల్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసిన తర్వాత ఎక్కడ ఎలాంటి చర్య తీసుకోవాలో అలా చర్య తీసుకుని వాళ్ళకి బుద్ధి చెప్పక తప్పదు,
సో ఇక పాకిస్తాన్ కాశ్మీర్ వైపు కన్నెత్తి చూడకుండా అన్ని రకాల ఏర్పాట్లను అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం చేస్తుంది, చేయబోతుంది.
చేయబోతుంది.
Right, thank you sir, thank you.
అదైతే correct. Thank you.